Hi friends, నేను మీ వల్లిని. 5 నిమిషాల్లోనే తయారు చేసుకునే పెరుగు చట్నీ. దీని రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. చాలా తక్కువ సమయంలో పెరుగు చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొద్దిగా పెరుగుని తీసుకుని సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఈ పెరుగుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా మెంతులు, 1 ఎండుమిర్చి, పావు చెంచా ఆవాలు, పావు చెంచా జీలకర్ర, 1 ఇంచు అల్లం సన్నటి తరుగు, 2 పచ్చిమిర్చి సన్నటి తరుగు వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నటి తరుగు కూడా వేసేసుకుని వీటిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని పోపు అంతటిని దోరగా వేయించుకోవాలి. పోపు బాగా వేగితేనే పెరుగు చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. మీడియం సైజు టమాటాని సన్నటి ముక్కలు కూడా పోపులో వేసేసుకుని కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, పావు చెంచా పసుపు, హాఫ్ చెంచా కారం వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పుని పెరుగులోకి వేసేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుని పోపులో ఈ మిశ్రమాన్ని పెరుగులోకి వేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే చాలా తక్కువ సమయంలో తయారు చేసుకునే పెరుగు చట్నీ సిద్ధమైపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కొరకు బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.